హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel. నేను Indraja అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. ఎవరైనా కొత్తగా వీడియోస్ చూస్తున్నట్టయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేయండి. ఇంకా ఇవాళ వీడియోలో అయితే నేను ఒక టిఫిన్ రెసిపీని షేర్ చేసేస్తాను. మేము ఒక గ్యాస్ stove ఆర్డర్ ఇచ్చాము, అది ఎలా ఉంది ఏంటనేది కూడా వీడియోలో షేర్ చేసేస్తాను. ఇంకా మార్నింగ్ నుంచి నైట్ వరకు వీడియోని అయితే షేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. మార్నింగే హాట్ వాటర్ తాగుదామని చెప్పేసి హనీ ఓపెన్ చేశాను. నార్మల్గా డైలీ తాగుతాను కానీ హాట్ వాటరు డైలీ హనీ ఏం వేసుకోను, నార్మల్గా తాగేస్తాను. ఈరోజు హనీ లెమన్ వేసుకొని తాగుదామని చెప్పేసి హనీ బాటిల్ ఓపెన్ చేస్తే అది లాస్ట్లో ఉంది, ఇంకా కొంచెం గడ్డగట్టినట్టు కూడా ఉంది. ఎందుకు అలా అయిందో నాకు అర్థం కాలేదు. హనీ మేము ప్రతిసారి తెచ్చుకుంటూ ఉంటాం కానీ ఇలా అయితే ఫస్ట్ టైం అయింది నాకు. ఇది వచ్చేసి డీమార్ట్లోనే తీసుకున్నాను. బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉంటే తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్కి ఉంది ఈ బాటిల్ వచ్చేసి. బై వన్ గెట్ వన్ ఉంది కాబట్టి టూ నైంటీ నైన్కి వచ్చింది. చాలా రోజులు అయింది కొని, కాకపోతే ఎక్స్పైరీ అవ్వలేదు. అయినా రియల్ హనీకి అయితే ఎక్స్పైరీ ఉండదు అని అంటారు. ఇది రియలా కాదా అనే డౌట్ అయితే వచ్చింది. ఇంకా బాటిల్ మీద చూస్తే ఎయిర్ టైట్గా క్యాప్ పెట్టాలి అని ఉంది, లేకపోతే క్రిస్టలైజ్ అవుతుంది అని ఉంది. హనీకి క్యాప్ అయితే నేను ఎలా పెట్టానో నాకు అంత గుర్తులేదు. ఎప్పుడైనా పిల్లలకి వేసినప్పుడు అట్లాగా ఎయిర్ టైట్గా పెట్టుండనేమో అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగా మనకి బెల్లం పాకం ఎలాగైతే ఉంటుందో సేమ్ అట్లాగా డ్రై అయిపోతే అలా ఉంటుంది కదా, సో అలాగే ఉంది సేమ్. మీకు ఈ హనీ గురించి ఏమన్నా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్స్లో చెప్పండి, ఇది రియలా కాదా ఏంటని చెప్పేసి. నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఈ హనీకి వచ్చిన గ్లాస్ జార్ మాత్రం కడిగేసి దాచిపెట్టుకున్నా, ఏమన్నా స్టోర్ చేసుకోవడానికి ఉండిద్ది కదా అని చెప్పేసి. నెక్స్ట్ అయితే ఇంకా టిఫిన్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఉగ్గాని చేస్తున్నాను. ఈ బొరుగులు వచ్చేసి నేను మా ఊరు నుంచి తెచ్చాను. మా ఊరు వైపు దొరికే బొరుగులు మంచిగా అనిపిస్తాయి నాకు. ఇక్కడ హైదరాబాద్లో నార్మల్ షాప్స్లో తీసుకుంటే అంత మంచిగా అనిపించవు, వాటర్లో వేయంగానే మెత్తగా అయిపోయినట్టు అనిపిస్తుంది. సో డీమార్ట్లో మళ్ళీ బాగానే ఉంటాయి, కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది, అందుకని ఇంక ఊరు నుంచి తీసుకొచ్చుకుంటున్నాం. ఫస్ట్ అయితే మనకి కావాల్సిన బొరుగులను తీసుకుని వాటర్లో వేసి నానిన తర్వాత వాటర్లోంచి ఇట్లాగా తీసేసుకోవాలి. వాటర్ని పిండుకుంటూ బొరుగులను మాత్రమే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడైతే నేను పప్పుల పొడి చేశాను. పుట్నాల పప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని కొంచెం కారము వెల్లుల్లిపాయ వేసుకొని ఇలాగా దంచుకుంటున్నాను. నేను పోపులోకి అయితే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేరుశనగ పప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. వేరుశనగ పప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు పసుపు, ఉప్పు కూడా వేసేసుకొని ఇంకొంచెంసేపు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న బొరుగులను అయితే ఇప్పుడు ఆ పోపులోకి యాడ్ చేసుకుంటున్నాను.
తర్వాత మనం ముందుగానే దంచి పెట్టుకున్న కారాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. కారంతో పాటు కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని కలిపేసుకుంటే అంతే, సింపుల్గా ఉగ్గాని అయితే రెడీ అయిపోతుంది. ఇక వంట కూడా చేసేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసాను. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొని వచ్చిన తర్వాత మేము ఒక గ్యాస్ స్టవ్ ఆర్డర్ చేసాము. అది వచ్చింది ఈరోజు. ఇప్పుడున్న గ్యాస్ స్టవ్ బాగానే ఉంది, కాకపోతే టూ బర్నర్స్ చాలా రోజులైంది కొని కూడా. మా మ్యారేజ్కి ముందే మా వారి రూమ్లో ఉన్నప్పుడు ఆ గ్యాస్ని కొన్నారు. ఇప్పుడు దాదాపు టెన్ ఇయర్స్ అవుతుంది. ఇంకా అది వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ది. ఎప్పటి నుంచో అనుకుంటున్నా గ్లాస్ టాప్ గ్యాస్ స్టవ్ కొనాలి అని చెప్పేసి, ఇంకెలాగో కొంటున్నాం కదా ఫోర్ బర్నర్ కొనుక్కుందామని చెప్పేసి ఈ ఇదైతే ఆర్డర్ ఇచ్చాము. ఎప్పుడో ఇల్లు కొన్నప్పటి నుంచి అనుకుంటున్నాను. ఇల్లు కొన్నప్పుడు ఇంట్లోకి వచ్చేటప్పుడు కొత్త గ్యాస్ స్టవ్ కొనేసి దాని మీద పాలు పొంగిచ్చాలి అని అనుకున్నాను. కానీ ఇంకప్పుడు అన్ని ఖర్చుల్లో ఇంక ఈ ఖర్చు కూడా ఎందుకని చెప్పేసి, ఉంది కదా ఆల్రెడీ స్టవ్ అని చెప్పేసి అప్పుడు కొనలేదు. ఇంకా ఇప్పుడైతే తీసుకున్నాము. ఇది బ్రాండ్ వచ్చేసి వండర్ షెఫ్. మొన్న మాల్కి వెళ్ళినప్పుడు వండర్ షెఫ్ స్టోర్కి వెళ్తే అక్కడ బాగా నచ్చింది. ప్రైస్ వచ్చేసి టెన్ థౌజండ్ త్రిబుల్ నైన్ ఉంది. ఇంకా ఏమన్నా డిస్కౌంట్స్ ఉన్నాయా అంటే ఇప్పుడు డిస్కౌంట్ ప్రైస్లోనే ఉందండి అని చెప్పారు. ఇంకా మేము అక్కడి నుంచి తీసుకురావాలంటే మళ్ళీ ఇది వెయిట్ ఎక్కువైపోతుంది, బండి మీద క్యారీ చేయడం కష్టం అనిపించేసి ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చుకుందాంలే ఎప్పుడైనా తక్కువకు వస్తే అన్నట్టు చూసేసి వచ్చేసాము. ఇంకా అలాగా అమెజాన్లో విష్ లిస్ట్లో పెట్టేసుకొని ఏమన్నా బ్యాంక్ ఆఫర్స్ కానీ లేదంటే ఏమైనా ప్రైస్ తగ్గించినప్పుడు కానీ తీసుకుందాం అన్నట్టు విష్ లిస్ట్లో పెట్టుకొని చెక్ చేసుకుంటున్నాము. ఒకసారి అయితే ప్రైస్ తగ్గించారు, సెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ చేంజ్లో అయితే ఉంది. సరే అని ఆర్డర్ చేసాము, వచ్చేసింది గ్యాస్ స్టవ్ అయితే. వన్ డేలోనే డెలివరీ కూడా అయిపోయింది. డెలివరీ అయిన తర్వాత ఓపెన్ చేసి అన్నీ చూస్తున్నాము. నాకు మెయిన్గా ఈ గ్యాస్ స్టవ్లో ఏం నచ్చిందంటే మనం గిన్నెలు పెట్టుకుంటాం కదా ఐరన్వి, అవైతే అసలు చాలా వెయిట్ ఉన్నాయి. ప్లస్ గ్యాస్ కూడా స్టవ్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. సో మంచిగానే ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ చేసేసాము. ఓపెన్ చేసి చూస్తే గ్లాస్ వచ్చేసి మనకి కరెక్ట్గా సెట్ చేయలేదు. గ్లాస్ ఒక సైడ్ ఏమో కొంచెం ఎక్కువగా, ఒక సైడ్ ఏమో తక్కువగా అట్లా కనిపించింది. క్రాస్ ఫిట్ చేశారు. ఫిట్ చేసేటప్పుడు చూస్తున్నారు కదా, మీకు క్లియర్గా అర్థమవుతుంది. గ్లాసు క్రాస్గా ఉండేసరికి ఇంకా మనకి స్టవ్స్ కూడా అట్లాగా క్రాస్ అనిపించాయి. ఇంకా మేమైతే ప్రోడక్ట్ ఎక్స్చేంజ్ పెట్టాము. ఎక్స్చేంజ్ ప్రోడక్ట్ ఇంకా రావాలి. అది వచ్చిన తర్వాత ఎలా ఉంది ఏంటనేది అయితే ఫుల్గా వీడియో అయితే షేర్ చేసేస్తాను. ఆర్డర్ ఇచ్చింది ఏదో మంచిగా వచ్చి ఉంటే బాగుండేది అని అనిపించింది. ఇంకా స్టోర్ నుంచి తెచ్చుకున్నా బాగుండేదేమో అని అనిపించింది. కాకపోతే స్టోర్లోనేమో లెవెన్ థౌజండ్ ఉంది. ఇప్పుడు ప్రైస్ మనకి దాదాపు ఫోర్ థౌజండ్ డిఫరెన్స్ అయితే ఉంది. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను దోశలకి ఇడ్లీకి ఈరోజే వేసేస్తున్నాను మిక్సీకి. అదే ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుందిలే అని చెప్పేసి ఇక్కడ దోశలకి బియ్యము మినపప్పు నానేసాను. బియ్యం త్రీ గ్లాసెస్ తీసుకున్నాను, మినపప్పు వన్ గ్లాస్ తీసుకున్నాను. ఇక్కడ ఇవి ఇడ్లీకి తీసుకున్నాను. ఇడ్లీకి అయితే కొంచెం లైట్గా పొట్టు తీసాను. ఇంకా అటుకులు కూడా నానేసాను దోశల్లోకి. ఇవన్నీ అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసేద్దాము.
నేను దోశల్లోకి అయితే ఇప్పుడు స్టోర్ బియ్యమే తీసుకున్నానండి. ఇప్పుడు స్టోర్ బియ్యంలో కూడా ఏవో ప్రోటీన్ బియ్యం అని చెప్పేసి యాడ్ చేస్తున్నారంట, మంచిగా ఉన్నాయని చెప్పేసి ఇంకా అవే తీసుకొచ్చుకున్నాను. ఇంకోవైపు అయితే ఇడ్లీ రవ్వ కూడా నానేసుకుంటున్నాను. నేనైతే ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. దానికి రెండు గ్లాసుల ఇడ్లీ రవ్వ అయితే యాడ్ చేసుకుని వాటర్ వేసి నానబెట్టుకుంటున్నాను. ఇడ్లీ రవ్వ అయితే లలితా బ్రాండే వాడతాను ఇప్పుడు. సో అదైతే చాలా సాఫ్ట్గా ఉంటాయని అనిపిస్తుంది ఇడ్లీస్. నెక్స్ట్ అయితే అన్నీ మిక్సీ పట్టేసుకుందాము. ఫస్ట్ అయితే ఇడ్లీకి మనము మినపప్పు నానేసుకున్నాం కదా, అవి మిక్సీ పట్టేసుకుంటే ఇడ్లీ పిండిలో అయితే కలిపేసుకోవచ్చు. నార్మల్గా అయితే నేను పొట్టు మినపప్పుకి పొట్టు తీయకుండానే చేస్తాను, కానీ మా వారికి ఇడ్లీలో పొట్టు ఉంటే నచ్చదు. సో అందుకని చెప్పేసి ఇంకా లైట్గా తీసేసాను పొట్టు. చూస్తున్నారు కదా, మిక్సీ అయితే పట్టేశాను. ఇడ్లీ పిండికి మినపప్పు ఇడ్లీ పట్టేశాను. సో ఇంకా ఇడ్లీ రవ్వ నానుతూ ఉంది, ఇంకా నానలేదు, అందుకని పక్కకు పెట్టేశాను తీసేసి. ఇప్పుడు దోశల పిండికి అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. ఫస్ట్ బియ్యము మెంతుల వరకే మిక్సీ పట్టుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి బియ్యము ప్లస్ అటుకులు ఇంకా ఖాళీ ఉంది, అందుకని మినపప్పు కూడా యాడ్ చేసేసి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా ఒకసారి ఇడ్లీకి దోశకి వేసి పెట్టుకుంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే బాధ ఉండదు, మార్నింగ్ లేచి టిఫిన్ ఏం చేయాలని చెప్పేసి. ఇంకా ఇప్పుడు చలికాలం కదా, మనం దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా నార్మల్ గిన్నెల్లో వేస్తే మనకి పర్మెంట్ అవ్వడానికి లేట్ అవుతుంది. ఇలా ఒక స్టీల్ పప్పు డబ్బా లాంటి దాంట్లో వేసేసుకొని పర్మెంట్ చేసుకుంటే వింటర్స్లో మంచిగా పర్మెంట్ అవుతుంది. గిన్నె లాంటి వాటిల్లో వేసుకోవాలి అని అనుకుంటే కొంచెము గాలి వెళ్ళకుండా ఉండేలాగా అలాంటి ప్లేస్లో పెట్టుకుంటే మనకి పర్మెంట్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. సో నేనైతే ఇలాగా పప్పు డబ్బాలో వేసేసి ఆ కౌంటర్ టాప్ మీద పెట్టేసుకున్నాను, ఇంకా పర్మెంట్ అయిపోతుంది అని చెప్పేసి. నెక్స్ట్ ఇక్కడైతే ఇడ్లీ రవ్వ కూడా బాగా నానిపోయింది. ఇంక ఇప్పుడైతే దాంట్లో ఉన్న వాటర్ పిండేసుకొని ముందుగానే మిక్సీ పట్టేసుకున్న మినపప్పు రెండు వేసేసి కలుపుకొని ఇంకా మూత పెట్టేసి పక్కకు పెట్టేసేసేయాలి. ఇవాళ డిన్నర్కి అయితే ఏం చేసేది లేదండి. మా నైబర్స్ ఇవాళ అయ్యప్ప స్వాములకి భోజనాలు పెట్టించారు. సో అక్కడ అన్నీ మిగిలిపోయాయంట, తీసుకొని వచ్చి ఇచ్చారు. భోజనానికి మధ్యాహ్నం మా వారు వెళ్ళారు, ఇంకా మిగిలాయని చెప్పేసి ఇంకా అందరూ తీసుకొని వెళ్తుంటే సరే మా వారు కూడా ఉన్నాయి కదా తీసుకొని రానా, కానీ నైట్ వంట చేయడానికి అవసరం ఉండదని చెప్పేసి అడిగితే సరే అని చెప్పాను. ఇంకా ప్రసాదంలాగా పెట్టిందే కదా, ఇంకా తిన్నా కూడా మంచిదే అని చెప్పేసి ఇంకా తీసుకొని రమ్మంటే తీసుకొని వచ్చేసారు మా వారు. అన్నీ ఎక్కువే ఉన్నాయి, పూర్ణాలు, లడ్లు, బజ్జీలు, పులిహోర, పచ్చడి, పప్పు, దొండకాయ ఫ్రై, గుత్తొంకాయ కూర కూడా ఉన్నాయి. ఇంకా కర్రీస్ చేసే అవసరం లేదు, ఇంకా స్నాక్స్ కూడా ఉన్నాయి. ఇంకా చేస్తే కొంచెం వేడన్నం చేస్తాను, ఇంకా అంతే. నైట్ వంట చేయకపోయినా అంట్లయితే చాలానే ఉన్నాయి. ఇవన్నీ చిన్న చిన్న గిన్నెల్లో తీసుకొని రావడం వల్ల చాలా అంట్లయితే ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ టైం కూడా కడగడానికి టైం లేదు.
ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోదాము. నేను కింద సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, అక్కడికి వెళ్ళాలి. ప్లస్ ఇంట్లో కూడా పూజ చేయాలి. నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాను, కానీ మా వారు వెలిగించలేదు. ఇంక ఇవాళ కార్తీక సోమవారం మా వారితో వెలిగిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడు వెళ్ళేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయి పూజ చేసేసుకుందాము. ఇంకా నేను రెడీ అయిపోయి వచ్చేసి పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. నేనైతే ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకొని వచ్చేసాను. ఇంకా తులసి కోట దగ్గర మా వారితో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలని చెప్పేసి ఇంకా మా వారిని ఫ్రెష్ అవ్వమంటే మా వారు ఫ్రెష్ అవుతున్నారు. ఇంకా అందుకని ఇంకా నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను మా వారి కోసము. ఇంక ఇక్కడ బాల్కనీలో పూజ చేసుకుంటున్నాను. తులసి కోట ఇక్కడే ఉంటుంది కదా, సో పైన ఉంటుంది, కింద పెట్టేసి చేద్దామని చెప్పేసి కింద అయితే ఫ్లోరు వాటర్ చల్లేసి తుడిచేసి ముగ్గు వేసేసి పసుపు అవి వేసుకుంటున్నాను. ఇక్కడ పూజ అయితే నాకు తెలిసినంతలో నేను చేసుకుంటున్నాను. నాకు ఎలా వచ్చో అలాగే చేసుకుంటున్నాను. ఇలాగే చేయాలి అలాగే చేయాలి అని ఏమి ఉండదు కదా, ఎవరికి వచ్చినంత ఎవరికి తెలిసినంత వాళ్ళు చేసుకోవచ్చు కదా. సో నేను అలాగే ఇక్కడైతే పూజ చేసుకుంటున్నాను నాకు తెలిసినంతలో. పసుపు గౌరమ్మను కూడా చేసేసుకుని పూలు అవన్నీ పెట్టేసుకున్న తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించారు మా వారు. ఈ ఒత్తుల్ని నేను ముందే నానేసి పెట్టాను ఆవు నెయ్యిలో. సో మంచిగా వెలిగాయి, చాలాసేపు వెలిగాయి. ఇంక ఇక్కడ ఇంట్లో పూజ కూడా చూపించేస్తున్నాను, నేను ముందే చేసేసాను ఈ పూజ. నెక్స్ట్ కింద ఒకళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకున్నారు. ఈ కార్తీక మాసంలో చాలామంది సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ ఉంటారు కదా, సో అలాగే ఈవినింగ్ టైంలో చేసుకున్నారు వ్రతము. దానికి పిలిచారు, వెళ్ళాను. పూజ అయితే ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయిందంట. నేను వెళ్ళేసరికి సిక్స్ థర్టీ అయింది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయేసరికి ఎయిట్ థర్టీ అయింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇలాగా ప్రసాదాలు అయితే ఇచ్చారు, ఇంకా తాంబూలం కూడా ఇచ్చారు. పూజ చేసిన అయ్యగారు అయితే చాలా బాగా మాట్లాడుతున్నారు. పూజ ఒకటే కాకుండా కొంచెం మధ్యలో జోకులు వేయడము మంచిగా అనిపించింది. పూజ అయితే బాగా చేశారని అనిపించింది. ఇంకా మేము ఫుడ్ కూడా తినేసాము. ఇంకా అంట్లు అయితే చాలా ఉన్నాయి, అన్నీ కడిగేసి అంట్లు స్టాండ్లు వేసేసాను. ఇంక ఇప్పుడైతే కౌంటర్ టాప్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. ఇలా ఉంటే మార్నింగ్ లేచిన తర్వాత నీట్గా అనిపిస్తుంది, పని చేయడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అని అనిపిస్తుంది. నేనైతే ఎప్పుడు ఇంక ఇలాగే నైటే మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇంకా మార్నింగ్ లేచేసి వచ్చి వంట చేసేసుకోవడమే అన్నట్టే ఉంటుంది. సో ఇంకా ఇక్కడైతే పని అయిపోయింది. ఈ చలికాలంలో అంట్లు తోమాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. చల్లటి వాటర్లో చేతులు పెట్టి కడగడము ఇలాగా కష్టంగానే ఉంటుంది. అయినా మన పని మనం చేసుకోవాలి కదా. అంట్లు కడిగేసి డస్ట్బిన్ బయట పెట్టేసి ఇంకా వచ్చేసాము పడుకోవడానికి. ఇంకా మా వారికి కూడా కాలు లేదంట, సో కొంతసేపు లూడో ఆడుకుందామని మా నాన్న అడిగితే ఇంకా లూడో అయితే ఆడుకుంటున్నాము.
మా చిన్నోడైతే నిద్రపోయాడు. ఇంకా వాడు నిద్రపోకుండా ఉంటే ఇంక నలుగురు ఆడేవాళ్ళమే. ఇంకా వాడు పడుకున్నాడు కదా, ఇంకా మేము ముగ్గురమే ఆడుకుంటున్నాము. ఇంకా అంతేనండి ఇవాళ అయితే. ఇంకా నెక్స్ట్ రేపు మార్నింగ్ దోశలు చేసే వీడియో కూడా షేర్ చేసేస్తాను. దోశలు ఎలాగ వచ్చాయి ఏంటనేది అయితే ఒకసారి చూసేసేయండి. మార్నింగ్ కల్లా దోసపిండి అయితే ఇలాగా మంచిగా పర్మెంట్ అయింది. మనకు కావాల్సినంత దోసపిండిని అయితే ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ వాటర్ యాడ్ చేసుకొని మన దోసపిండి కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే దోశలు వేయడానికి ఐరన్ ప్యాన్ వాడుతున్నాను. ఐరన్ ప్యాన్ కూడా పెట్టేసుకున్నాను స్టవ్ మీద. అది వేడవుతూ ఉంటుంది ఒకవైపు, ఒకవైపు అయితే ఇంక ఇలాగా కలుపుకుంటున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా లంచ్ ప్రిపేర్ చేసేసాను. ఇంకా స్నాక్స్ కూడా పెట్టేసిన తర్వాత పిల్లలకి అయితే స్నానం చేయించేసి ఇంకొచ్చి దోశలు అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, దోశలను అయితే ఇంక ఇలాగా స్ప్రెడ్ చేసుకొని ఇంకా మంచిగా నీట్గా వేసుకుంటున్నాను. మన దోశలు అయితే చాలా పలుచగా హోటల్ స్టైల్ దోశలు లాగే వచ్చాయి. ఇంక ఇదేనండి ఇవాళకి నా వీడియో అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching అండి.